సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంలో వారి శత జయంతి ఉత్సవాలను చాలా పెద్ద ఎత్తున చేసుకోవాలన్నటువంటి సంకల్పంతో గత సంవత్సర కాలంగా కూడా మనము తెలంగాణ జాగృతి సంస్థ నుండి కంటిన్యూస్గా ప్రభుత్వాన్ని కోరుతూ వచ్చినాం. 100 సంవత్సరాలు ఇంత గొప్ప కవి వేడుకలు చాలా అంగరంగ వైభవంగా జరగాలి, ప్రభుత్వం నుంచి జరగాలి, ఎందుకంటే శంఖంలో పోస్తేనే తీర్థమవుతుందని చెప్పి డిమాండ్ చేస్తూ వచ్చినాం. వారు చేయలేదు, సరైనటువంటి గౌరవాన్ని ఇవ్వలేదు అనేటటువంటి బాధ మనసులో ఉన్నప్పటికీ మన వంతుగా మన దాశరథిని గౌరవించుకోవడం మన కర్తవ్యంగా భావించి తెలంగాణ జాగృతి ఒక ఉద్యమ సంస్థగా, సాంస్కృతిక నేపథ్యాన్ని పరిరక్షించేటటువంటి సంస్థగా మన వంతు కర్తవ్యంగా మనం ఇవాళ ఈ సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇదే కాదు, మనం నిజామాబాద్లో కూడా దాశరథి గారిని జైల్లో వేసినటువంటి జైల్లో కూడా వారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకొని మరి పెద్ద ఎత్తున అక్కడ డెవలప్మెంట్ కూడా చేసేటటువంటి ప్రయత్నం చేసి, మరి ఇవాళ ప్రత్యేకించి 100వ సంవత్సరం కాబట్టి మంచి ప్రయత్నం చేయాలి. దాశరథి గారిని గొప్పగా వారిని చదివి అర్థం చేసుకొని వారి యొక్క కవిత్వాన్ని వారి పనిలో కార్యరూపంగా తీసుకొచ్చినటువంటి వారిని అందరినీ కూడా పిలవాలనే ఉద్దేశంతో మరి వాళ్ళ వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కూడా ఆహ్వానించుకోవడం జరిగింది. ఇవాళ మన విశిష్ట అతిథి గారు గౌరవనీయులు కె శ్రీనివాస్ గారు తన కలంతోని అనేకమైనటువంటి అంశాలను స్పృశిస్తూ చాలా సుదీర్ఘకాలంగా ఒక మంచి ఎఫెక్టివ్ జర్నలిస్ట్గా ఉన్నటువంటి వారు, వారికి ఉన్నటువంటి సాహిత్య దృష్టిని కూడా ప్రత్యేకించి మనం దృష్టిలో పెట్టుకొని ఇవాళ వారిని విశిష్ట అతిథిగా పిలుచుకోవడం జరిగింది. కె శ్రీనివాస్ గారికి తెలంగాణ జాగృతి పక్షాన సాదరంగా స్వాగతాన్ని పలుకుతా ఉన్నాం. అట్లానే మరొక ఆత్మీయ అతిథి అన్న గౌరవనీయులు ఇవాళ తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షులుగా ఉంటూ మరి కవిత్వాన్నే తన కంప్లీట్గా జీవనయానంలో ప్రతినిత్యం కూడా ఎంచుకొని ఇష్టమైనటువంటి మార్గంగా దాన్ని చూజ్ చేసుకొని ముందుకెళ్తున్నటువంటి వారు పెద్దలు అన్న నాళేశ్వరం శంకరం గారిని కూడా చాలా ఆత్మీయంగా తెలంగాణ జాగృతి పక్షాన వారికి స్వాగతం పలుకుతా ఉన్నాం. మరి దాశరథి గారి సొంత బిడ్డ, దాశరథి గారికి మనందరం అడాప్టెడ్ చిల్డ్రన్ అయితే వారి సొంత బిడ్డ మరి అన్న లక్ష్మణ్ గారు కూడా వారిని ఇవాళ ఈ వేడుకలలో పాల్పంచుకోవాలని చెప్పి వారిని ఆహ్వానించి వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా రావడం మనస్ఫూర్తిగా వారందరికీ కూడా సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నాం లక్ష్మణ్ గారికి. అట్లానే మా తెలంగాణ జాగృతి సాహిత్య విభాగం అధ్యక్షులు గౌరవనీయులు కాంచనపల్లి గారు మరి వారి కార్యక్రమాన్ని అంతటినీ కూడా దగ్గరుండి రూపొందించడం జరిగింది. వారికి అభినందనలు తెలియజేస్తున్నాం, ఆహ్వానం పలుకుతున్నాం. అట్లానే అమ్మంగి వేణుగోపాల్ సార్ చాలా చక్కగా తెలంగాణ ఉద్యమ సందర్భంలో అయినా అంతకు ముందైనా కూడా వారి యొక్క సాహిత్యంతో తెలంగాణలో చిరపరిచితమైనటువంటి పేరు. వారిని కూడా మన ఆత్మీయ అతిథులుగా ఇవాళ ఆహ్వానించుకున్నాం, వారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అట్లానే రాజోజు హరిగోపాల్ సార్ మన హిస్టరీ విభాగానికి సంబంధించి అన్న గౌరవనీయులు పెద్ద ఎత్తున పరిశోధన చేసి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం యొక్క 3000 సంవత్సరాల చరిత్రను వెలికి తీయడంలో ప్రధాన భూమికను పోషించినటువంటి హరగోపాల్ సార్ గారిని కూడా ప్రత్యేకించి ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాం. కింద ఉన్న వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత దాశరథి గారిని గౌరవించుకుంటూ ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేసినటువంటి దాశరథి పురస్కార గ్రహీత వజ్జోజుల శివకుమార్ గారిని కూడా ఇవాళ ప్రత్యేకించి ఆహ్వానించడం జరిగింది. వారే కాకుండా అనేక మంది యువ కవులను, అట్లానే చాలా చిరపరిచితమైనటువంటి కొంతమంది గొప్ప కవులను కూడా ఈరోజు మనం ఆహ్వానించుకున్నాం. బెల్లంకొండ సంపతన్న గారికి, కందుకూరు శ్రీరాములు గారికి, ఒద్దిరాజు ప్రవీణ్ కుమార్ గారికి, మానశ్రీ మల్లిక్ గారికి, మౌనశ్రీ మల్లిక్ గారికి, జయంతి గారికి, పొన్నాల బాలయ్య గారికి, గజ్జల రామకృష్ణ గారికి, చమన్ సింగ్ గారికి అందరికీ కూడా మరీ మరీ సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. తెలంగాణ జాగృతి సభ్యులకు, నాయకులకు అందరికీ కూడా ఆహ్వానాన్ని పలుకుతా ఉన్నాం. అదేవిధంగా మరి దాశరథి గారి గురించి చెప్పాలంటే చిన్న కోడూరులో జన్మించినటువంటి పెద్ద గుండె కలిగినటువంటి గొప్ప కవి మన దాశరథి గారు. ఇవాళంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఒకప్పుడు రాచరికం, మాట్లాడితే గొంతులు కోసేసేటటువంటి చాలా కర్కోటకమైనటువంటి పాలన జరుగుతున్నటువంటి సమయంలో చాలా పెద్ద ఎత్తున ప్రతినిత్యం ముందు చిన్న గూడూరులో జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎండగట్టి ఆ తర్వాత అక్కడి నుంచి ఆయన నిలగొడితే వాళ్ళ కుటుంబం అంతా పోయి ఖమ్మంలో తలదాచుకుంటారు పాపం. అయినా సరే అక్కడుంటే ఇంకా పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం ఆనాడు హైదరాబాద్ స్టేట్ జరుగుతున్నటువంటి అన్యాయాలను కూడా బయటికి తీసుకొచ్చి ధైర్యంగా నిజాం రాజును అనేక రకాలుగా విమర్శించి ప్రజల్లో చైతన్యం నింపడానికి ప్రయత్నం చేసినటువంటి గొప్ప మనిషి దాశరథి గారు. మరి చాలామంది ఇవాళ రేపు మనం చూస్తాం, వాళ్ళు ఎక్కడ కూర్చుంటే అక్కడ ఏసీ రూమ్లలో కూర్చొని అక్కడి నుంచే ప్రపంచాన్ని విశ్లేషిస్తుంటారు, అక్కడి నుంచే ఉద్యమాలకు సంబంధించి మాట్లాడుతుంటారు. కానీ ఆనాడు దాశరథి గారు ప్రత్యేకంగా తనంతట తాను ఆదివాసీల దగ్గరికి పోయి, గిరిజనుల దగ్గరికి పోయి, అట్లానే హరిజనుల దగ్గరికి పోయి అప్పుడున్నటువంటి సామాజిక వివక్షనందరినీ కూడా తుడిచిపెట్టాలనేటటువంటి ఉద్దేశంతో, తుడిచిపెట్టాలంటే కవిత్వమే నా ఆయుధమని గర్వంగా ప్రకటించుకొని ముందుకెళ్ళినటువంటి వ్యక్తి దాశరథి గారు. మరి అటువంటి దాశరథి గారి కోసం ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం.
నాకన్నా ఎక్కువ పిలిచినటువంటి అతిథులందరూ కూడా దాశరథి గారి గురించి మాట్లాడడం ముఖ్యం కాబట్టి, మరి పర్టికులర్లీ మన విశిష్ట అతిథి గారు కె శ్రీనివాస్ గారిని ప్రత్యేకించి 100 సంవత్సరాలు దాశరథి గారి గురించి మాట్లాడడానికి మనం పిలిచినాం. మరి వారిని దాశరథి గారి గురించి కొన్ని మాటలు చెప్పవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. నేను సభాధ్యక్షురాలిని కాబట్టి ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, స్పీకర్లు మాట్లాడుతుంటే మధ్య మధ్యలో మాట్లాడుతూనే ఉంటాను నేను, అంటే సీరియల్కి సీరియల్కి మధ్యలో వచ్చి అడ్వర్టైజ్మెంట్ లెక్క అన్నట్టు. So anyway I'm here, we will talk. But K Srinivas సార్తోని ఈ సభను ప్రారంభిస్తున్నాం. సార్ని మాట్లాడవలసిందిగా మర్యాదపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం.